ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వన మహోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో పచ్చని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పచ్చదనానికి మొక్కలు నాటడం చాలా ఆవశ్యకమని, ప్రతి ఒక్కరూ తమ ఇళ్ల దగ్గర ఇంటి దగ్గర ఉన్న స్థలాలకు అనుకూలంగా మొక్కలు నాటుకోవచ్చని, ప్రతి ఒక్కరూ ఆర్గానిక్ పంటలకు, పచ్చని కూరగాయలకు హార్టికల్చర్ పచ్చదనం కలిగే మొక్కలు నాటి వాటిని సంరక్షిస్తే అవి మనకు ఆక్సిజన్, మంచి ప్రాణ ఉపయోగం కలుగుతుందని వనమహోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో మరియు ఆఫీసు ప్రాంగణాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క పోలీస్ అధికారి నిర్వహిస్తారని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ అదనపు ఎస్పీ అడ్మిన్ ఏఆర్ అదనపు S P N S S Shekhar, Eluru D S P D Shravan Kumar, Pavan Kumar, ఆర్ఎస్ఐలు, police సిబ్బంది పాల్గొన్నారు.
ఒకసారి మొక్క పట్టుకోమని.
చేసి ఒక మంచి ప్లాంటేషన్ లాగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వన మహోత్సవం కింద ప్లాంట్స్ మనం పెంచడానికి ఈరోజు మన డిస్ట్రిక్ట్ పోలీ పోలీస్ ఆఫీస్ ఎస్పీ ఆఫీస్లో కూడా ఈ ప్లాంట్స్ పరిరక్షణ కోసం, ప్రోత్సాహం కోసం మన ఆఫీసర్స్ అందరూ కూడా మొక్కలు నాటడం జరిగింది. మనము ఈరోజు పచ్చదనాన్ని ఎంత పరిరక్షించుకుంటే మన భవిష్యత్తు కూడా అంతే పచ్చగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ పరిధుల్లో మొక్కల్ని పెంచడానికి ఇంట్లో రూఫ్ టెర్రస్ గార్డెన్స్ కావచ్చు, వాళ్ళ ఉన్న స్థల పరిమితుల్లోనే కూడా గొప్పగా పంటలు పండి మొక్కలు వేయొచ్చు, పంటలు కూడా పండించుకోవచ్చు. వాళ్ళ ఇప్పుడు ఆర్గానిక్ సంస్కృతి కూడా ముందుకెళ్తుంది కాబట్టి ఎవరి కూరగాయలు ఎవరి ఫుడ్ వాళ్ళు గ్రో చేసుకోవడానికి కూడా ఇప్పుడు ఆన్లైన్లో మనం కొనొచ్చు, అవకాశం ఉన్నాయి. హార్టికల్చర్ నర్సరీలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ దిశగా ఎక్కువ మంది పచ్చదనాన్ని ప్రేమ ఇంకా పెంపొందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మా వంతు కూడా ప్రతి పోలీస్ క్యాంపస్లో కూడా ఈ చెట్లు నాటడం, తర్వాత ఉన్న మొక్కల్ని బాగా పరిరక్షించుకోవడం మీద మేము అందరం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వర్క్ చేస్తుంది. Thank you.